రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మీరు ఆనందపడుతున్నారు. ఆ పాట వింటుంటే కూడా ప్రతి ఒక్కరికి, రాముడి మీద రామ భక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ పాట వింటుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా విన్నాను ఆ సాంగ్, చాలా బాగుంది.
అవునండి,
ఈ సాంగ్ ఎప్పుడు మీరు కంపోజ్ చేశారు? ఇప్పుడు ట్రెండింగ్ అయింది.
ఇది ఇది రెండు సంవత్సరం, ఇది రెండో సంవత్సరం అండి. అంతకుముందు సంవత్సరం శ్రీరామనవమి ఒక్కరోజు ముందు ఈ పాటను, ఇది మామూలుగా నేను రచన చేసినటువంటి పాట కాదు.
ఓకే.
పూర్వం నలభై సంవత్సరాల నుంచి కూడా పాండురంగడ చెక్క భజనలు అని ఉండేవి. ఆ చెక్క భజనలో పూర్వీకులు పాడుకుంటూ ఉండేవాళ్ళు. అప్పటి నుంచి వింటానే ఉన్నాను. తర్వాత నేను విడిగా లైవ్లో పాడతానే ఉన్నా.
ఓకే.
ఆ తర్వాత ఈ పాట చెయ్యాలనేటువంటి సంకల్పం మాత్రం మా బాబు మణికంఠ స్వామి వాళ్ళ ఫ్రెండ్ ద్వారా బాపట్ల పవన్ శ్రీ పసుపులేటి అతని చేత మ్యూజిక్ కంపోజ్ చేయించి, నాన్నగారికి రాముడు అంటే ఇష్టం కాబట్టి ఆ పాటని ఫస్ట్గా చేపిద్దామని చేయించడం జరిగింది.
ఓకే. సో రఘుకుల తిలక అయితే యూట్యూబ్లో నైన్ మిలియన్స్ చాలా సూపర్గా వెళ్తుంది. మరి ఆ పాట ఒక్కసారి మాతో పాడతారా?
పాడతానండి. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. ఈ మ్యూజిక్ని మా అబ్బాయి ఫ్రెండు పవన్ శ్రీ పసుపులేటి అనే అబ్బాయి కంపోజ్ చేశాడు.
ఓకే.
అయితే ఎందుకంటే మా అబ్బాయికి ఒక కోరిక ఉండేది. అంతకుముందు చాలామంది గాయకులు నాతో పాటు పాటలు పాడేవాళ్ళు, వాళ్ళు పాడుతున్నారు, వాళ్ళ పాటలు గుళ్ళో రికార్డింగ్ రూపంలో వినపడుతున్నాయి. తర్వాత ఎక్కడ చూసినా వినపడుతున్నాయి రికార్డింగ్లో. మా నాన్నగారు కూడా బాగా పాడతాడు, అయినా కూడా ఎక్కడ రికార్డింగ్లో పాటలు లేవు, గుర్తింపు లేదు.
లేదు. ఓకే.
ఎట్లన్నా కానీ మా నాన్నగారి పాట కూడా ఇట్లా చెయ్యాలని చెప్పి ఆ మూడు నెలల క్రితం అడిగాడట ఆ అబ్బాయిని.
అడిగితే అతను సాగు చేసుకుంటూ వచ్చి మూడు నెలల తర్వాత ఒక అయ్యప్ప స్వామి పాటని చేపిద్దామని తీసుకెళ్ళాడు.
ఓకే.
తీసుకెళ్ళిన తర్వాత మా అబ్బాయికి ఆలోచన వచ్చింది, అరే మనకి నాన్నగారికి రాముడు అంటే ఇష్టం కదా, రాముడిదే చేపిద్దాము, ఈ పాట బాగా పాడతాడని చెప్పి ఆ అబ్బాయి చెప్పి ట్రాక్ చేయించి వచ్చి నాకు చెప్పాడు.
First. ఓకే.
ఇక తెల్లవారితే శ్రీరామనంగా అతను ఈ కంపోజ్ చేసి రేత్రి పది గంటలకు ఇచ్చాడు. అంతకు వీడియో కూడా చేయకుండా ఎడిటింగ్ చేసి ఆ పాట పెట్టడం జరిగిందనమాట.
Okay, only lyrical గానే ఉంది ఫస్ట్.
ఆ ఉంది,
ఓకే, సో అలా ఫస్ట్ సాంగ్ అనేది మీ నుంచి వచ్చింది రఘుకుల తిలకనే.
అవునవును.
ఓకే, సూపర్ అండి. సాంగ్ వింటుంటే కూడా ఒక అమ్మ తన బిడ్డ కోసం అన్నం తినిపిస్తాను రా అన్నట్టుగా ఎలా మారాన్ చేసే పిల్లలకి ఎలా బుజ్జగించి అన్నం పెడుతుందో అలా ఉంది ఈ పాట అంతా కూడా.
ఇది కాన్సెప్ట్ ఏం ఊహించుకొని ఈ పాటను ఇట్లా పాడటం జరిగిందంటే, శ్రీరాముణ్ణి కన్నది కౌసల్య, కానీ పెంచింది మాత్రం కైకేయి.
కైకేయి, అవును.
చిన్నప్పుడు ఆ పిల్లవాడికి చక్కగా అలంకరించి అన్నం తిననని రాముడు మారం చేస్తుంటే ఎట్లయినా బుజ్జగించి అన్నం పెట్టాలని చెప్పి వెంటపడి బుజ్జగిస్తూ రామని చెప్తూ, అందుకనే కొంతమంది కామెంట్లు అడిగారు నన్ను.
మారం చేస్తే